Hi guys, how are you? Welcome to Mr MBK vlogs. ఈ రోజు మనం తయారు చేసుకుందాం అలూ మంచూరియా. చలో స్టార్ట్ చేద్దామా? ముందు మనం ఇటు కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. కట్ చేసుకుందాం. మనం ఫస్ట్ కొంచెం కార్న్ఫ్లవర్ యాడ్ చేద్దాం. లైట్గా కార్న్ఫ్లవరు, లైట్గా నువ్వులు యాడ్ చేద్దాం. అలాగే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయ మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ యాడ్ చేద్దాం. కొంచెం ఆనియన్, గుడ్డు సోన కూడా యాడ్ చేద్దాం. లైట్గా గుడ్డు సోన కూడా యాడ్ చేద్దాం. ఓకే, కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. ఓకే, కొంచెం కారం చేద్దాం. ఇప్పుడు వీటిని మనం మొత్తంగా ఒకసారి కలుపుకుందాం. దాన్ని బాగా కలుపుకుందాం, మనం పెట్టుకుందాం. ఆయిల్ వేడి ఉన్నంత బాగా వేడైంది. ఆయిల్ బాగా వేడైంది కాబట్టి మనం ఆల్రెడీ కోటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఒక్కొక్క బాల్ ఒక్కొక్క బాల్ ఆన్ చేసుకుందాం. కొంచెం స్లోగా వేసుకోవాలి. చికెన్ సపరేట్ చేసుకుందాం. ఓకే, మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. కొంచెం గార్లిక్, కొంచెం ఇది, కొంచెం మిర్చి, కొంచెం ఆనియన్ బాగా ఫ్రై చేద్దాం. ఆలు యాడ్ చేద్దాం. కొంచెం కారం యాడ్ చేద్దాం. మనకు కావాల్సిన కొద్దిగా స్పైసీగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం యాడ్ చేసుకుందాం. కొంచెం గరం మసాలా యాడ్ చేద్దాం. కొంచెం చాట్ మసాలా యాడ్ చేద్దాం. ఇప్పుడు కొంచెం టమాటా సాస్ యాడ్ చేద్దాం. కొంచెం చిల్లీ సాస్ యాడ్ చేద్దాం. కొంచెం సోయా యాడ్ చేద్దాం. ఓకే, ఆపండి మీరు. వాటర్గా బాగా కలుపుకుందాం ఒకసారి. ఓకే, ఫైనల్గా అయితే మనకు అలూ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దామా. అలూ మంచూరియా అయితే ముందు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది అలూ మంచూరియా. ఇప్పుడైతే మన అలూ మంచూరియా టేస్ట్ చేద్దాం. ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మళ్ళీ మంచి కుకింగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ లోపు మీరు ఏం చేస్తారంటే నా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.